తపః, తత్వజ్ఞాన తపః దుఃఖనాశక సుఖ ఆరంభ. ఇది జ్ఞాని సం తత్వజ్ఞాన తపః.
అంతే.
ఈ తత్వజ్ఞానాన్ని విచారణ చేసుకుంటూ ఈ మైండ్ ఏమవుతుంది?
ఉమ్.
దుఃఖనాశాలు చేసుకుంటూ పోతుంది. సుఖ ఆరంభ, సుఖం ఆరంభించాలంటే ఇక మీరు ఆరంభించే వాళ్ళు కావాలిగా. నేను ప్రారంభించిన, మీరు ఆరంభించిన. దేనికని
ఎంత బాగా చెప్తారు అమ్మగారు. ఆరంభించాలా ప్రారంభించాలా? మీరు ఆరంభించదే, మేము ప్రారంభించలే.
నేను ప్రారంభించింది నేను
మీరు ఆరంభం కాదు.
అమ్మ తేలిగ్గా చెప్పేస్తుంది అమ్మగారు. వీళ్ళు ముంచ కాదు, వీళ్ళు మోసపోతారని.
కాబట్టి అరే రామ అబ్బో అమ్మమ్మ మాయలో
మాయలో ముంచేస్తుంది మా అమ్మగారు మనమల్ని.
ఆహా, మీరు ముంచలే, మేము మునగం. ఇది గురుస్థానం ఇది.
మనగమ్మ.
రెండు స్టెప్ కొట్టాల్సింది. అధిష్టానాన్ని నాన్న కింది స్థానం నిజంగా చెప్తానమ్మా, నా దౌర్భాగ్య జీవితంలో చవిటి భూమి అయిపోతుంది.
అవును.
నువ్వు ఎక్కడ ప్రపంచంలో ఉందిరా, ఆ గురుస్థానం నువ్వు కాలు మోపకపోతే సర్వతీర్థాలు తిరిగి రారా, కాస్త బిచ్చ పెట్టుకున్నాను.
అవునమ్మా. ఉమ్. ఉమ్. అంతే.
నాలుగులో నాలుగు రకాలు పెడితే ఆమె నువ్వు నీ ఇంట్లో అయితే ఒక రకము, నాలుగులోకి పోతే నాలుగు రకాలు పెడితే అది ఏమంటారు?
ఉమ్.
భిక్షన్నమే అవును కదా. బా ఒకరు పెట్టే రాతుందండి ఆమెకి, అడుక్కునే రాత లేదు. చూడు, నాలుగు రకాలు తిన్నా అడుక్కునే రాతొద్దు, అడుక్కునే రాతొద్దు అంటున్నా. నాలుగు రకాలు తిన్నంత మాత్రం తృప్తి చెందుతున్నావా?
లేదు.
గట్టి పరుగుతో సమానమే. అదే భగవత్ ప్రసాదంగా మన ముందుకు వచ్చింది. దేవతలకు పెట్టుకుంటున్నాం, భిక్షదాతలను తలుచుకుంటున్నాం. మనం ఏమవుతున్నాం? భూమాతకు రుణం లేకుండా పోతున్నాం. అది భిక్ష, ఇది భిక్ష. పది మంది కోసం భిక్ష ఎత్తినప్పుడు దానిలో ఎలాంటి కర్మలు లేవు, ఎలాంటి దుఃఖము లేదు. అది దుఃఖనాశ అన్నప్పుడు అది నాన్న తత్వజ్ఞాన తప దుఃఖనాశ సుఖ ఆరంభ. సుఖం అంటే ఇదే, పది మందికి పెట్టుకోవడమే ఆరంభం. ఏ రోజుకి ఆ రోజు బాకీ లేదు, స్టాకు లేదు. బాకీ అంటే ఏంటి? రుణం. స్టాక్ అంటే ఏంటి? సంచిత మూట అయిపోతుందేమో చూద్దాము అంటాము లేదా, రేపనే రోజు మనకు ఉండాలి కదా అని చూద్దాము. అలాగే ఆలోచిస్తా. ఉండి వస్తువు కూడా నిండుకున్నదండి. మీరు అంటారో లేదో, లేదు అనే వస్తువు చెప్పలేక కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడే నిండుకుందక్క.
లేదు, ఖాళీ అనే మాట చెప్పలే. కొన్ని ప్రాంతంలో బిడ్డ ఎంత చక్కని ఉపాయం అది, మంచి నాలెడ్జి, యుక్తి అంటారు దాన్ని, వివేకం అన్నమాట.
కొంతమంది ఆ మాట అంటారు, నిండుకుంటున్నారు.
ఇప్పుడే నిండుకున్నదక్క. అయ్యో ఇంత దూరం వచ్చావు, కూర్చో కూర్చో కూర్చో.
అది అమ్మగారు తీస్తున్న దారము తాత అరటి పొట్లాలకు వచ్చింది అంతా చుట్టి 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 పెట్టింది.
పాత్ర చేసిన
తాత ఏది పోగొట్టకూడదు అని ఆ, ఆ,
అయ్యో అయ్యో అందుకే కదా నాన్న వాళ్ళు మహానుభావులు.
అరటి పొట్లాలకు వచ్చిందంతా అట్లా చుట్టి.
ఏ ప్రతి వస్తువు వాళ్ళు దానిని ఎంతో భద్రం చేస్తారు. అంటే ఆ వ్యర్థం చేయరన్నమాట వారి జీవితంలో.
మాకు తాత నేర్పిండేది
సూది గ్లాసు పెట్టుకునేవారంట హిమాలయాలు.
అమ్మా?
స్వామి జీవితంలో మరుపురాంది.
అవును అవును
మదనపల్లిలో ఇట్లా ఎండాకాలము అక్కోళ్ళ ఇంటి నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ నడిపించినాడు.
అవును అవును.
ఆయన చెప్పులు లేక నడుస్తున్నాడు స్వామి.
మేము మా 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 మేము కూడా చెప్పులు ఏమో ఆ రోజు ఉన్నాయి, మాకు చెప్పులు ఉన్నాయి.
చెప్పులు లేక నడిచేవాడు తాత.
ఉమ్, ఉమ్,
బావ ఆటో పిలిపించినారు ఇంటి ముందరికి.
ఉమ్.
ఎవరికి మా ఆటో అన్నాడు స్వామి. మనకే స్వామి అంటే నువ్వు యోగ్యా భోగి అనే.
అంతే
అంతే స్వామి, ఆటో ఎడమైనా
నడిచిందేలే నడిచిందే.
అట్లా కదమ్మా, మేము గుర్రంకొండ నుంచి ఈ గుట్ట సందులో నడిచి వచ్చినాం ellutla.
బాగా ఈ మానవుడు వచ్చి ఆయన కూర్చో
గుర్రంకొండ నుంచి
మీరు నడిచింది గొప్ప కాదు ఆ రోజు.
ఆ,
అదే అప్పుడు స్ట్రైక్, వ్యాన్లు
నారాయణ
గుర్రంకొండ నుంచి ఈ
లేవు, జీపులు లేవు.
బంగారు
సిద్ధి పూజ,
అడవిలో దూరం వచ్చినాము వీడికి.
సిద్ధి పూజ నా స్వామి. సిద్ధి పూజకు ఆరు మంది, బస్సులు స్ట్రైక్, ఒక వ్యాను రాదు. తురపల్లికి ఎట్లో ఎవరో జీప్ పట్టుకొని వచ్చినారు, చేరుకున్నాం.
చేరుకోండి.
వాటి నుంచి ఇటుకేమీ లేవు.
నడిచే వచ్చింది,
పదకొండు పదకొండు పదకొండున్నర అయితే అంది. తుమ్మి పూలు ఒకరు గంప కావాలంటాడు.
నడిచే
తుమ్మి పూలు ఆ సామాగ్రి ఎత్తుకుంది మా తుమ్మి పూలు ఎట్లాలే మళ్ళా అన్ని పూలు కోసుకొచ్చినాం అందరూ పది మంది సిద్ధి పూజకు వస్తే ఈడ రెడీగా నీళ్లు కాంచి పెట్టినాడు. బిడ్డలు ఎండలో వస్తాండరే అన్ని రెడీ చేసి పెట్టినాడు. చూస్తే.
ఇప్పటికి ఉంది కదమ్మా ఆశ్రమంలో ఆ ప్రేమ ఇప్పటికి ఉంది కదా.
నడిచే వచ్చినాం చాన్నాళ్ళు పూజ.
కథ.